Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కీర్తన గ్రంథం 103 అధ్యాయము 2వ వచనము. కోతకాలం పూర్తయింది, పంట ఇంటికొచ్చింది, గరిసెలన్నీ ధాన్యంతో నిండిపోయాయి. ఇప్పుడు హృదయాల నిండా ఆనంద గీతికలే, పెదవుల నుండా కృతజ్ఞతా గానాలే. సృష్టికర్త దయా కనికరాల జల్లులు సంవత్సరమంతా వర్షిస్తూనే వచ్చాయి. ఆయన మంచితనం, ఆయన నమ్మకత్వం నిరంతరం మనపై తన మేళ్లను కురిపిస్తూనే వచ్చాయి. ఆయన చేసిన ఉపకారములు మన ఊహలకు మించిపోయాయి. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు అనే మాట ఎంత వాస్తవం! సముద్రపు అలల కన్నా ఎక్కువైన మన శ్రమలు, పరీక్షలు ఆయన ప్రేమ కాపుదల క్రింద సమాధి చేయబడ్డాయి. భీకరంగా వీచే పెనుగాలుల్లో కొట్టుకొని పోతామేమోనని మనం అనుకున్నాం. కానీ ఆయన కృపాహస్తం మనల్ని సురక్షితంగా గమ్యం చేర్చింది. ఆయన మన కాపరి, మనము ఆయన మేపు గొర్రెలము, ఆయన బలిష్టమైన చేతి క్రింద ఉన్న ఆయన ప్రజలము. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు మా దేవుడు మమ్మును ఆశీర్వదించును, దేవుడు మమ్మును దీవించును. భూదిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు నిలుపుదురు. కీర్తన గ్రంథము 67 అధ్యాయము 5-7 వచనములు. కృతజ్ఞతా దినం దేవుని మేళ్లను జ్ఞాపకం చేసుకునే ఒక పరిశుద్ధమైన దినం. అది మనం ఆత్మీయ పునర్విమర్శ చేసుకునే ఒక అద్భుతమైన దినం. కుటుంబాలు, పాత స్నేహితులు, ఇరుగు పొరుగువారు కలుసుకొని బహుమతులు ఇచ్చిపుచ్చుకునే ఆనందకరమైన దినం. గత సంవత్సరమంతా ఐహిక మబ్బులు నీ ఆత్మీయ కిరణాలను కనుమరుగు చేసి ఉండవచ్చు. కానీ ఆ మబ్బులన్నీ కదిలిపోయాయి. అమర్త్యులైన పరిశుద్ధులు నివసించే పరమానందకరమైన పవిత్ర భూమిని ఇప్పుడు నువ్వు వీక్షిస్తున్నావు. సర్ మైకేల్ కోస్టన్ గురించిన ఒక కథ ఉంది. అతడు ఒక రాత్రి తన సంగీత కళాకారులతోనూ గాయక బృందంతోనూ కలిసి రిహార్సల్ చేస్తున్నాడట. రిహార్సల్ రసవత్తరంగా సాగుతుంది. ఆర్గన్ తన మధుర స్వరాలను శ్రావ్యంగా వినిపిస్తుంది. దాని శ్రావ్య స్వరాలకి ట్రంపెట్, సాక్సాఫోన్లు తమ మధురిమలను జత కలుపుతున్నాయి. సింబల్స్ లయబద్ధంగా తాళం వేస్తూ వాటి మాధుర్యాన్ని అధికం చేస్తున్నాయి. వీటన్నిటి మధ్యలో పీకోలో అనే చిన్న వాయిద్యాన్ని వాయించే కళాకారుడు తనలో తాను ఇలా అనుకున్నాడట: ఈ పెద్ద పెద్ద వాయిద్యాల మధ్యలో నా వాయిద్యం ఎక్కడ వినిపిస్తుంది? మౌనంగా ఉంటే సరిపోలా? అంతే, ఉన్నట్టుండి వాయిద్యాలన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి.
సంగీత దర్శకుడు ఆర్కెస్ట్రాను నడిపించడం ఆపేసి పీకోలో వాయించే కళాకారుడి వైపు కోపంగా చూశాడు. కారణం, పీకోలో నుండి వెలువడే మధుర స్వరాలు వినిపించడం లేదు. దేవా, ప్రజలు నిన్ను స్తుతించుదురుగాక, ప్రజలందరూ నిన్ను స్తుతించుదురుగాక. అప్పుడు భూమి దాని ఫలములిచ్చును. దేవుడు, మా దేవుడు మమ్మును ఆశీర్వదించును. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.